నేను భయపడడం లేదు అంటున్న రాంగోపాల్ వర్మ తన కోసం ఏపీ పోలీసులు గాలించడంపై డైరెక్టర్ రాంగోపాల్ వర్మ ఓ వీడియోని రిలీజ్ చేశారు ఈ కేసులకు నేనేమి వణికిపోవడం లేదు ఏడాది కింద పెట్టిన ట్వీట్స్ వల్ల ఎవరి మనోభావాలు దెబ్బతిన్నాయట నేను ట్వీట్స్ పెట్టిన వారికి కాకుండా సంబంధం లేని వారి మనోభావాలు దెబ్బతింటే ఈ కేసులు సెక్షన్లు ఎలా వర్తిస్తాయి ప్రస్తుతం ఓ మూవీ షూటింగ్లో ఉన్న నిర్మాతకు నష్టం వస్తుందనే విచారణకు రాలేకపోతున్నా అని ఆయన వీడియోలో ఈ విధంగా చెప్పుకొచ్చారు అంటే వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన ట్వీట్స్ నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ టూరిస్ట్ డిస్టెన్స్ నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు దెబ్బతన్నాయి వాళ్ళు ఆ పరంగా కంప్లైంట్ ఇవ్వడం కేసులు పెట్టడం జరిగింది ఇక్కడ పాయింట్ వన్ ఎవరి మీద అయితే నేను పెట్టానని వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి ఎవరో థర్డ్ పార్టీ సంబంధం లేని వాళ్ళు ఆ కాంటెస్ట్ లో అసలు ఈ కేసు ఎలాగా ఈ సెక్షన్ ఎలా వర్తిస్తాయి అనేది అప్పుడు ఆబ్వియస్ గా నాకు వచ్చే అనుమానం కానీ నాకు కానీ నా మనుషులు కానీ ఇది ఒక పర్సక్యూషన్ చేయడానికి ఒక పద్ధతి ప్రకారం ఉన్న ఎలోబుల్ లాస్ ని వాడుతున్నారా లేకపోతే ఇప్పుడు వరల్డ్ ఓవర్ ఒక ఫినామినా ఏం జరుగుతుంది అంటే పొలిటికల్ పార్టీస్ ద సిస్టమ్స్ ఆఫ్ ద పోలీస్ అది అమెరికాలో జరుగుతుంది యూరోప్ లో జరుగుతుంది ఇక్కడ కూడా జరుగుతుంది అప్పుడు నేను ఏ ఒక్క వ్యక్తిని ఒక పోలీస్ ఆఫీసర్ గాని పొలిటికల్ పర్సన్ గాని నేను డ్రీమ్ చేయట్లేదు ఐ థింక్ ఇట్ ఇట్ హ్యాపెన్స్ ఇన్ ఒక ఏమంటారు అని ఒక వే అది అందరూ కూడా ఎంతో కొంత అది చేయొచ్చు చేయడానికి టెంప్టేషన్ ఉండొచ్చు బట్ ఎవెన్చువలీ విల్ టేక్ ద ఫైనల్ కాల్ సో దట్ ఐ కంప్లీట్లీ అగ్రీ ఐ మీన్ సారీ బిలీవ్ ఇన్ దట్ అండ్ అబైడ్ బై దట్ ఈస్ సో ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ జరిగింది ఏంటి నేను ఒక నాకు ఒక నోటీస్ వచ్చింది నేను ఒక రిప్లై ఇచ్చాను ఫలాన చోట ఫలాన తారీఖు నేను వస్తాను అప్పటికి నాకు జరుగుతున్న పని ఒక ఆన్ గోయింగ్ స్కెడ్యూల్ ఉంది కాబట్టి నాకు ఫిలిం వర్క్ ఉంది కాబట్టి అవ్వలేదు అండ్ ఇట్ ఈస్ వేరే ప్రొడ్యూసర్ చేస్తాను ఆ ప్రొడ్యూసర్కి నష్టం వస్తుంది కాబట్టి నేను మళ్ళీ టైం అడిగాను ఇదేంటి కేసు ఇదేమి అర్జెంట్ కేసు అంటే వన్ ఇయర్ తర్వాత ఫీడ్ చూసిన తనకి వన్ వీక్లో అన్ని అయిపోవాలనేది ఏమన్న మీనింగ్ ఉంటుంది అసలు అదే దానికి సో ఇట్స్ బేసిక్లీ మీన్స్ ఇట్ ఈస్ బీంగ్ డన్ పర్పస్ అదర్ ద అర్జెన్సీ ఆఫ్ ద కేసు అర్జెన్సీ ఆఫ్ ద కేసు అంటే మీరు మర్డర్లు వీళ్ళని సంవత్సరాలు సంవత్సరాలు తీసుకుని